వాటర్ బాటిల్ మాత్రం తీసుకొని రాండి, లేకపోతే ఇక్కడ చాలా దాహం వేస్తుంది. ఇక్కడ మనకి మనకి దారి తెలియదు కాబట్టి ఇలా వస్తూ ఉంటే ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళు అయితే స్వామివారిని దర్శించుకొని రిటర్న్ అయ్యారు. వాళ్ళ యొక్క అనుభూతిని మనం తెలుసుకుందాం. ఇలా hi friends, welcome to our channel. మనం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం ummapur గ్రామం నుండి మహాసముద్రం గండి గండి ద్వారా మనం వెళ్ళినట్టయితే శ్రీ చండీ సమేత కాలభైరవ క్షేత్రాన్ని అయితే మనం చేరుకోవచ్చు. అయితే కాకతీయ సామ్రాజ్యంలోని రుద్రమదేవి కాలంలో స్వయంగా వెలిసిన శ్రీ చండీ సమేత కాలభైరవ క్షేత్రానికి వచ్చేసాం. ఈ క్షేత్రం అనేది చాలా పురాతనమైనది, అంటే పన్నెండవ శతాబ్దంలో స్వయంగా వెలిసారని తెలిసింది. దాని గురించి పూర్తి విశేషాలు తెలుసుకుందాం పదండి. ముందుగా ఈ క్షేత్రానికి రావాలంటే దట్టమైన అడవి గుండా చిన్న పిల్లతో మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఒకరు వస్తే భయపడతారేమో, ఒక ఇద్దరితోనైతే రావాల్సి ఉంటుంది. ఓకే, వెళ్దాం పదండి. ఇక్కడ రండి. ఇక్కడ ఈ పక్కన చూసుకున్నట్టయితే ఇదే మహాసముద్రం గండి అంటారు దీన్ని. అక్కడ చూడండి మహాసముద్రం గండి. ఇక్కడ చూడండి, ఈ చిన్న పిల్లతో కూడా మనం నడుచుకుంటే స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. సరే రండి. చూడండి ఎలా ఉందో మనకు తొవ్వ అయితే చాలా ఇది దీన్ని చూస్తే నాకు ఒక అడ్వెంచర్ లెక్క అనిపిస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా వస్తే మీకు చాలా అద్భుతమైన ఫీలింగ్ని అయితే మీకు కలిగిస్తుంది ఈ క్షేత్రం అనేది. ఒకసారి అయితే వెళ్దాం రండి. వావ్, స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే ఇంతకుముందుకు ఆ మహాసముద్రం గండి నుంచి కొద్దిగా హైట్ ఎక్కినాం, మళ్ళీ డౌన్లోకి దిగి మళ్ళీ పైకి ఎక్కాలంట. మా ఇదైతే చాలా చిన్న పిల్లతో ఇట్లా వెళ్ళాలి. చెట్లు అయితే బాగున్నాయి. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, మొత్తం అడవి, చుట్టూ మొత్తం అడవి. అడవిలో మనం ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తే నాకైతే చాలా అనుభూతిని అయితే కలగజేస్తుంది. వెళ్దాం పదండి, ఇంకెందుకు ఆలస్యం. తొవ్వ అయితే ఇలాగనే ఉంది. స్వామివారు ఎటు దిక్కు ఉంటారు కావచ్చు, మాకైతే తెలీదు. అక్కడ దాకా వెళ్తే చివరి వరకు వెళ్తే స్వామివారు అయితే దర్శనం అయితే చేసుకుందాం, లేకపోతే మళ్ళీ ఇంకో రూట్ అయితే ఎంచుకోవాలి తప్పదిగా. వాన కొడితే మాత్రం ఈ ఈ రూట్లో వెళ్ళడానికి అయితే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వర్షం నీళ్ళు ఈ ఈ రోగుండనే ఏ విధంగా వెళ్తున్నాయి చూడండి, చాలా వా నీళ్ళు అయితే వచ్చేటట్టున్నాయి. అందుకే ఇక్కడికి వెళ్ళడానికి అయితే ఇబ్బంది అవుతుంది. ఇంకా ఎండాకాలంలో అయితే ఫ్రీగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూడండి ఈ అడవి ఎంత పచ్చగా ఉందో. మనకు ఈ పక్క చూసినా ఈ పక్క చూసినా మొత్తం చెట్లతో, అంటే పచ్చని ప్రకృతితోని చెట్లు అనేది సో మనకు తొవ్వ అంటే భయప భయపడతారని ఇప్పుడు చెప్తలే. ఎండాకాలం అయితే చెట్లు ఆకులు అన్నీ రాలిపోతాయి కాబట్టి అప్పుడైతే ఫ్రీగా వెళ్ళొచ్చు. చూడండి మొత్తం ఇట్లా చెట్లు ఏ విధంగా మనకి ఇట్లా పైన ఏంటిది ఇట్లా నీడ లెక్క ఏ విధంగా అల్లుకొని పోయినాయో, ఆ పక్క ఈ పక్క మధ్యలో తొవ్వ. ఇప్పుడు స్టార్ట్ అయినాయండి మొత్తం రాళ్ళు. ఇంత పెద్ద అడవి ఉంది కదా, ఈ అడవిలో ఎలాంటి జంతువులు ఉన్నాయో మనకు తెలీదు. మనమైతే సాహసం చేసుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక్కడ రండి, ఇక్కడ మనకు ఒక సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇంతకుముందుకు మనకు అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చే వరకు ఎలాంటి సిగ్నల్ లేదు. ఇక్కడైతే మనకు ఒక గుర్తించారు ఈ రూట్లో వెళ్ళాలని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో కట్టడం కనిపిస్తుంది మనకు. అయితే ఇది కాకతీయుల కాలంలో కట్టినట్టు మనకు వస్తుంది. ఎందుకంటే ఇది వానకు వర్షం నీళ్ళు నిల్వ ఉండడానికి ఇది ఒక అడ్డుగోడ లాంటిది ఒక నిర్మాణం చేసిర్రు. కాకపోతే ఆ ఆ భారీ వర్షానికి ఆ వరద ప్రవాహానికి నాకు తెలిసి ఇది కూడా కొట్టుకొని పోయింది. ఇదే కట్ట అనుకుంటా. ఇక్కడ నుంచి ఇక్కడ అడ్డు కట్టేసారు. ఇప్పుడు చూడండి, మనకు దారి తెలియదు కాబట్టి ఇలా వస్తూ ఉంటే ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళు అయితే స్వామివారిని దర్శించుకొని రిటర్న్ అయ్యారు. వాళ్ళ యొక్క అనుభూతిని మనం తెలుసుకుందాం. ఇలా దేవుడు అనేది ఇక ఈ రూట్లో ఉన్నారని మీకు ఎట్లా తెలుసు బ్రో?
ఇక్కడ ఆర్ఎస్ దారిలో డాగ్ చూపించింది.
ఇక్కడ ఆరోస్ ఉన్నాయి. ఆరోస్ ఈ డాగ్ చూపించింది.
ఈ డాగ్ తీసుకెళ్ళిందా? అటు చూడాగో, ఆ డాగ్ కాలభైరవుని యొక్క వాహనం ఏంటిది మనకు తెలుసు కదా,
డాగ్
కుక్కనే.
కుక్క. ఈ కుక్కనే ఈ ఇద్దరి తమ్ముళ్ళను స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళిందంట. అందుకే స్వామివారి యొక్క మహిమ ఏ విధంగా ఉందో మనకు తెలుస్తుంది. అంతేనా?
ఆడదాకా తీసుకో.
ఒకసారి అడుగుదాం, స్వామివారి దగ్గరికి తీసుకెళ్తా దా పోందా దా. ఇంత ముందుకు అక్కడ తమ్ముళ్ళు కలిసిరు చూడు, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందని చెప్పారు. స్వామివారి దర్శనానికి మనం వెళ్ళాలంటే ఎలాంటి సాహసానికైనా మనం చేద్దాం. ఓకే, ఇంకెంత దూరమైనా వెళ్ళాల్సిందే. చాలా దమ్మైతే వస్తుంది. ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినాం ఈ అడవి గుండా. ఇదే వాగు పండ మనకైతే దారి ఉంది, అందుకే వర్షాకాలంలో రావడానికి ఇబ్బంది అని చెప్పా. ఇక్కడ చూడండి, మనకు ఒక అక్కడ ఒక కట్టడం కనిపిస్తుంది. ఆ కట్టడం ఏందో ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం పదండి. అక్కడ ఉంది ఒక పైన మొత్తం ఒక బండ మీద ఒక బండ పెట్టినట్టు మనకు కనిపిస్తుంది. ఓకే, స్టార్ట్ అయింది మనకు గుట్ట ఎక్కడం అయితే ఈ ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ అయినట్టుంది. గుట్ట పైన ఉంటాడు స్వామివారు. ఓకే రండి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ రాళ్ళ కూడా ఒకదాని మీద ఒక బండ వేర్చి ఇక్కడ ఒక కట్టడం కనిపిస్తుంది అని చెప్పినాగా, ఓ అక్కడ దాకా ఉంది, ఇటు నుంచి ఆ కింద దాకా ఉంది. ఇక్కడ చూడండి, ఆ రూట్లో నుంచి కింద నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఇగో ఇంత హైట్కి అయితే మనం ఎక్కాం. ఇంకా చాలా హైట్ ఎక్కాలి. రండి, దమ్ము అయితే మామూలుగా వస్తలే. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు రెండు లీటర్ల బాటిల్ అయితే వాటర్ తీసుకుని రండి. మేము సాంబార్ కింద ఉంటారని మేమైతే తీసుకురాలే. స్వామివారి దగ్గరికి వెళ్తుంటే నాకు చాలా అనుభూతిని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ అడవి గుండా వెళ్ళినట్టయితే చుట్టూ పచ్చదనంతో కూడుకున్న ఈ చెట్లను చూస్తే నాకు చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగజేస్తుంది. ఈ అడవిలో మనము దారి తప్పుతామని మనకైతే కొన్ని గుర్తులు అయితే వేశారు. అక్కడొక గుర్తుంది, ఇగో ఇక్కడొక గుర్తుంది, ఇగో ఇటు రండి, ఇగో ఈడ రెండు గుర్తులు వేశారు, ఒకటి రెండు. ఇక గుట్ట ఎక్కడ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది. రండి, ఇంకా చాలా ఇటు ఉన్నట్టుంది. ఇంత పెద్ద గుట్ట ఎక్కినాం కదా, ఈ గుట్ట మీద మనకు ఇక్కడ ఒక సింబల్ లాంటి కనిపిస్తుంది. ఇది ఏంటో తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మరి ఇంత హైట్ మీద ఇది ఎందుకు చేశారు? ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి ఇట్లా చూపి. ఈ పక్కన గుట్టలే. ఓ వీటిని బట్టి చూస్తే మనం దాదాపు సాంబార్ దగ్గర దాకా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇగో ఇది ప్రతి దేవాలయంలో మనం చూస్తూ ఉంటాం, ఒక రాయి మీద ఒకటి పేర్చి. ఇక్కడ ఉంది సిగ్నల్ ఇక్కడ ఉంది చూడండి, ఈ పక్క ఉందని. కొద్ది దూరం వచ్చినాక మనకు గుర్తులు కనబడలే. నేను ఇదే రూట్లో వచ్చిన, కాకపోతే ఈ రూటు కాదనిపిస్తుంది. నెక్స్ట్ వెనక వెళ్దాం పదండి, దారి అయితే తప్పినట్టు అనిపిస్తుంది నాకైతే. సరే వెనకకే వెళ్దాం పదండి. అందుకే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే ఇక్కడికి వచ్చింది బెటర్ ఆప్షన్. మీరు సొంతంగా వస్తే మా లెక్కనే దారి తప్పి అటు ఇటు వెతుక్కోవాల్సి వస్తుంది. కొంచెం వెనకకు వచ్చినాక మనకు ఇక్కడ చూడండి, అక్కడక్కడ సిమ్ గుర్తులు కనిపిస్తాయని చెప్పినా కదా, ఇక్కడ చెట్లకు గుర్తులు వేశారు. ఇక్కడ ఒకటి ఉంది. ఇది మొత్తం అడవి కాబట్టి మనకు దారి అనేది దొరకదు. దానికోసమని ఇక్కడ మనకు ఈ చెట్లకు రంగు మార్క్ వేసారు, ఈ రూట్లో ఉందని. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడండి. ఇంకా చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది కావచ్చు. ఓకే రండి.
ఓకే రండి రండి, ఇక్కడే ఉన్నాడు స్వామివారు. ఫైనల్గా అయితే మనం స్వామివారి దగ్గరికి అయితే చేరుకున్నాం. రండి, అక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడే స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. రండి, మనం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అయినాం. స్వామివారు ఇక్కడే ఉన్నారు చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కొన్ని చింత చెట్లు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇగో ఈ అడవిలో ఇక్కడ ఒక చింత చెట్టు, ఇక్కడ ఒక చింత చెట్టు. ఇక్కడే శ్రీ కాలభైరవ చండీ సమేత కాలభైరవ క్షేత్రం ఇదే. ఒకసారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం రండి స్వామివారిని. కాకతీయ సామ్రాజ్యంలో రుద్రమదేవి కాలంలో అనగా పన్నెండవ శతాబ్దంలో స్వయంగా వెలిసిన శ్రీ చండీ కాలభైరవ క్షేత్రానికి అయితే వచ్చేసాం. స్పెషల్ ఏంటంటే ప్రతి కాలభైరవ క్షేత్రంలో స్వామివారికి ఇష్టమైన గుమ్మడికాయ దీపం స్వామివారికి సమర్పిస్తే వారి యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఇక్కడ చూడవచ్చు చాలా గుమ్మడికాయలు దీపం వెలిగించి ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. కొన్ని వెలిగించినట్టు ఇక్కడ ఇగో ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ గుమ్మడికాయల ఈ గుమ్మడి గుమ్మడికాయ దీపం అయితే వెలిగించినట్టు మనకు కనిపిస్తుంది. కామెంట్ బాక్స్లో పెట్టమని. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది చూడండి. నెక్స్ట్ వర్షాకాలంలో వర్షం నీరు అనేది ఈ రూట్లోనే వెళ్తుంది కాబట్టి మనకు స్వామివారి దర్శనానికి ఇక్కడికి రావడానికి ఇబ్బంది అయితే ఉంటుంది. శ్రీ చండీ సమేత కాలభైరవ క్షేత్రం పన్నెండవ శతాబ్దం నాటి అరుదైన శ్రీ చండీ సమేత కాలభైరవ క్షేత్రం నందు మాసంలో ప్రతి అష్టమి, అమావాస్య, పౌర్ణమి మరియు పర్వదినాలలో శ్రీ చండీ సమేత కాలభైరవ హోమం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించబడునని ఇక్కడ రాసైతే ఉంది. ఇక్కడ చూడండి, చండీ అమ్మవారు ఇక్కడ ఉంది. ఇక్కడ ఇగో చండీ అమ్మవారు ఇక్కడ, కాలభైరవ స్వామి ఇక్కడ. నెక్స్ట్ కాలభైరవుని వాహనం అనేది ఈ పక్కన ఉంది చూడండి. భక్తులకు గమనిక, ఇక్కడ స్వామివారి యొక్క స్పర్శ దర్శనం కోరుకున్న వారు స్వామివారి యొక్క ఆయుధాలను అదేవిధంగా స్వామివారి యొక్క అంగాన్ని ఎవరు కూడా టచ్ చేయకండి, ఎందుకంటే స్వామివారి యొక్క ఆగ్రహానికి గురవుతారని ఇక్కడ మనకైతే రాసి ఉంది. మీరు అలాంటి తప్పు మాత్రం చేయకండి. నెక్స్ట్ ఇక్కడ స్వామివారి కింద జలం వస్తుంది అన్నారు, కొంచెం పదన పని అవుతుంది, కొంచెం ఇప్పుడైతే మనకేం కనిపించలేదు. ఇక్కడ రండి, ఇక్కడ పైన కొన్ని వాటర్ ఉన్నాయంట, అక్కడికైతే వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ మనకు ఈ పక్క నుంచి బండలకే వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూపి క్లారిటీగా కనిపిస్తుంది చూడండి, అక్కడ ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ పైన కూడా కొంచెం పదన పదన ఉంది, ఇక్కడ కూడా వాటర్ వస్తున్నాయి.